హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి వ్లాగ్లో అప్పం ప్లస్ masala curry ఎలా తయారు చేసుకుంటున్నాను అన్నది ఇందులో షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టేసుకుంటున్నాను. దీనికి కొబ్బరికాయ కావాల్సి ఉంటుంది. నేను ఒక అరచెక్క అయితే కొబ్బరికాయ తీసుకుంటున్నాను 1 కప్పు బియ్యానికి. మనకు ఆపం కదండి, కొబ్బరికాయ కూర వేసినా పాలు వేసినా కూడా బాగుంటుంది. నేనైతే ఇందులో కూర వేస్తున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని మనం గ్రైండర్లో బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే బియ్యం వేసేసుకుంటున్నాను. ఇందులో ఏమేమి వేసుకుని ఆపానికి ఎలా మనం రుబ్బు ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను గ్రైండ్ చేస్తూ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ముందు బియ్యం వేసేసుకుంటున్నాను కదండి. దీంతో పాటు కొబ్బరికాయ కూడా మీకు చూపించాను కదా, అది కూడా మనం కూరలా చేసుకుని బియ్యం నలుగుతున్న దాంట్లోనే మనం వేసుకుని తర్వాత 1 కప్పు అన్నం కూడా తీసుకోవాలండి. అది ఎప్పుడెప్పుడు యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేస్తున్నాను అని గ్రైండ్ చేస్తూ మీకు చూపించేస్తాను. ఎందుకంటే ఆపం అనేసరికి మనకి ఉండిపోయిన అన్నం కానీ లేకపోతే ఇది అటుకులు కానీ వేసుకుంటూ ఉంటారండి. ఇప్పుడు నేను బియ్యంతో పాటు అన్నం కూడా నాకు రెడీగా ఉంది. అదిను కొబ్బరికాయ కూర నేను అరచెక్క తీసుకున్నాను కదా, లేకపోతే ఇన్ కేసు కొబ్బరి పాలతో కూడా మనం రుబ్బుకోవచ్చు. మనం వేసే విధానాన్ని బట్టి అది ఉంటుందండి. ఆపం అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. కొందరైతే మినపట్లలాగే వేసేసుకుంటూ ఉంటారు, కొందరైతే మూకుళ్ళో వేసుకుంటూ ఉంటారు. నేను ఎలా వేసుకుంటున్నాను, నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే బియ్యం అయితే నలిగిపోతున్నదండి. దాంట్లో ఇలా మనం కూర చేసి పెట్టుకున్న కొబ్బరికాయ కూరని నేను యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనికి మసాలా కర్రీతోనూ దాంతోనూ బాగుంటుందండి. నార్మల్గా జనరల్గా చేసుకున్న చట్నీలు కాకుండా దీనికి masala curry అయితే బాగుంటుంది. ఆ కర్రీ కూడా ఇందులో మీకు ఎలా చేయాలి అన్నది నేను మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కొబ్బరికాయ మొత్తం ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది ముందు రోజు నానబెట్టుకుని ముందు రోజు రుబ్బుకొని పెట్టుకోవాలండి మరుసటి రోజు కోసం. ఇది కొంచెం లైట్గా పులుపు తగులుతూ ఉండాలి. అంటే మనకి మినపట్ల రుబ్బు ఎలా మనం ముందు రోజు రుబ్బుకుంటామో అలాగే ఇది నేను ముందు రోజు రుబ్బుకుంటున్నానండి. ఇది ముందు రోజు రుబ్బుకొని పెట్టేసుకోవాలి. అలాగే నాకు 1 కప్ అంత అన్నం ఉంది కదండి, అది కూడా ఇప్పుడు రుబ్బుకుంటున్న దాంట్లో వేసేసుకుంటున్నాను. చెప్తున్నాను కదండి, మనకి మినపట్లకి ఎలా ముందు రోజు నానబెట్టుకుని ముందు రోజు రుబ్బు ప్రిపేర్ చేసుకుని మరుసటి రోజు ఎలా వేసుకుంటామో సేమ్ ఇది కూడా అలాగే వేసుకోవాలి. ఇంకా కొబ్బరికాయ కూరతో పాటు బియ్యం అన్నీ కూడా బాగా నలిపేసుకుంటున్నప్పుడు నేను 1 కప్ అన్నం అయితే వేసేసుకుంటున్నానండి. ఇంచుమించు అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఒకటి నలిగాక ఒకటి వేసుకుంటే బెటర్గా నలుగుతుందని ఉద్దేశంతో నేను ఫస్ట్ అంటే కూర తయారు చేయడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది కదా, బియ్యం ఈ లోపల కొంచెం నలిగిపోద్ది అన్న ఉద్దేశంతో ఫస్ట్ అయితే ఇది మూడు మూడు సార్లు ఇలా ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి బియ్యం నలిగే లోపల కొంచెం కూర తయారు చేసి పెట్టుకుంటే అది ఇది కలుపుకొని ఉన్న అన్నం కూడా ఇప్పుడు వేసేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఇది మనం మెత్తడిని మనం పేస్ట్ లాగా మనం ఎప్పుడు మినపట్లకి అది ఎలా కలుపుతామో దానికన్నా కొంచెం జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను నీళ్ళు యాడ్ చేసుకుంటూ దీన్ని అయితే ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి.
అంటే ఎప్పుడైతే మనం Aapam అంటే దోశలు అయ్యి మనం ఎప్పుడు వేసుకుందాం అనుకుంటున్నప్పుడు దాని ముందు రోజు మనం ఫర్మెంట్ చేసుకుంటే అది కొంచెం ఫర్మెంట్ అయ్యి బాగుంటుంది. కొంచెం పుల్లటి టేస్ట్తో, మరీ పులుపు కాదండి. మరి ముందు రోజు ఎలా మనం మినపట్లకు రుబ్బుకొని పెట్టుకుంటే స్టోర్ చేసుకుంటే ఎంత బాగుంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇంకైతే నాకు మెత్తగా నలిగిపోతుందండి. ఇంకా తర్వాత రోజు మనం కర్రీ చేసుకుందామని చెప్పాను కదండి, దానికైతే ఇంకా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, ఇలా కొబ్బరికాయ, masala curry కోసం దుంపలు అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం పెద్ద ఉల్లిపాయలు, కొంచెం చిన్న ముక్కలు తీసుకున్నానండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 2 చిన్న ముక్కలు కోసుకుని పెట్టుకున్నది. తాలింపు ఎలా వేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. హోల్ గరం మసాలా అనేసరికి మనకు సోంపు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు ఇలా ఒక 4 అలాగ వేసుకుని మనం దీన్ని జీడిపప్పు అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి ఫస్ట్ అయితే. దీనికి కర్రీతో బాగుంటుందండి. ఇది ఇడియాపం అంటారు కదా, దానికి ఈ కర్రీ బాగుంటుంది. తర్వాత మనం ఈ ఇడ్లీల్లో కూడా బాగుంటుందండి ఇది, అందుకు కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకా నేను పెద్ద ముక్కలు అన్నాను కదండి, అది ఇప్పుడు జీడిపప్పుతో పాటు మసాలాతో పాటు వేగించుకుంటున్నానండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినంత వరకు మనం వేగించేసుకోవాలి. ఇందులో లైట్గా ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటున్నాను, కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు మనం వేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు లైట్గా కొంచెం ఆయిల్లో ఇవన్నీ బాగా ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం ఏం తయారు చేసుకోవాలి, చిన్న ముక్కలు ఎప్పుడు వాడాలి, అది ఎలా తాలింపు వేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఈ masala curry అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది, లేకపోతే ఇడ్లీ దోశ మనం మామూలు నార్మల్ దోశ ప్రిపేర్ చేసుకుంటాం కదా, దానికి కూడా బాగుంటుంది మినపట్లలోకి. అందుకని ఇది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఉల్లిపాయలు బాగా ఏగిపోయి దీన్ని పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. దీన్ని చల్లారాక మనం గ్రైండ్ చేసుకోవాలండి. అందాక ఇది నేను చల్లారడానికి ఇలా ప్లేట్లో పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే మూకుడులో నేను అది వేగించుకున్నానో దాంట్లోనే కొంచెం ఆయిల్లో మళ్ళీ హోల్ గరం మసాలా అంటే మనకు కొంచెం సోంపు, బిర్యానీ ఆకులు ఒక 2, 4 లవంగాలు, 4 ఏలపళ్ళు, దాల్చిన చెక్క ఒక 2, 1 ఇంచు అలాగ అన్నీ వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకుని, నేను చిన్న ముక్కలు చూపించాను కదా మీకు, అది ఇప్పుడు తాలింపులోకి ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు మాకైతే ఇప్పుడు ఆపంలోకి కూడా మళ్ళీ తర్వాత భోజనంలో కూడా ఉంచేసుకుందాం అన్న ఉద్దేశంతో కొంచెం ఎక్కువే చేసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదా, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు ఇలా మనం మొత్తం వేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది తాలింపు కోసం ఇప్పుడు చూపిస్తున్నాను. నేను గ్రైండ్ చేసుకున్నది ఎప్పుడు యాడ్ చేయాలి అన్నది ఇది అయ్యాక మీకు చూపిస్తాను. అంటే తాలింపు వేసుకున్నాక అది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈలోగా అది చల్లారుతుంది కదా, ఈ లోపల ఈ ఉల్లిపాయలు కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కాదండి, మామూలుగా మన గ్లాస్ అంటే పింక్ కలర్లో మనకు మారి కొంచెం ఏగింతే మనకి లెక్క ఏగుతుంది కదా, బాగా ఏగాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నానండి.
ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం బాగా పచ్చివాసన పోయినంత వరకు మనం బాగా వేపేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ మసాలాలు, తర్వాత ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ కూడా బాగా వేపేసుకున్నాక ఇప్పుడు నేను గ్రైండ్ చేయాలన్నాను కదా, దానికోసం కొబ్బరికాయ కూడా తీసుకున్నాను. ఈ లోపల ఇందులో కారం వేసుకుంటున్నాను. ఈ తాలింపు ఉల్లిపాయల్లో మనం అల్లం వెల్లుల్లిపాయ వేగిపోయాక కారం వేసుకోవాలి. కారం కూడా బాగా మనకి ఏగిపోవాలండి. మనం తీసుకున్న ఈ ఉల్లిపాయలు, ఈ కారం అన్నీ కూడా బాగా వేపుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయలు పచ్చివాసన పోయినంత వరకు, ఈ కారం కూడా బాగా మనకి పచ్చివాసన పోయినంత వరకు మనం కారం వేపేసుకోవాలి. ఇది ఒక పక్క ఏగుతుంది కదండి, ఈలోగా నేను కొబ్బరికాయ కూడా తీసి పెట్టుకుంటున్నాను. చెప్పాను కదా, నేను ఇంకొక సగం చెక్క మనం వేసుకుంటే సరిపోతుంది. ఇంత కర్రీ కోసం మనం ప్రిపేర్ చేస్తున్న దాంట్లో కొబ్బరికాయలో కొంచెం మనం ఏమేమి వేసుకోవాలి, మనం తీసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉన్నది కదండి, ఫస్ట్ తాలింపు వేసుకొని పక్కన పెట్టుకున్నాము, అది ఎప్పుడు యాడ్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఉడకపెట్టుకున్న దుంపలు ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక పక్క మనం ఉడకనిచ్చేసి పేస్ట్ అన్నాను కదా, అది ఎప్పుడు యాడ్ చేయాలి, పేస్ట్తో పాటు ఏం కలుపుకోవాలి అన్నది ఇప్పుడు ఇందులో చూపిస్తాను. ఫస్ట్ అయితే దుంపలు ఇందులో వేసేసుకుని ఇది ఒక 5 నిమిషాలు మనం ఉడకనిచ్చేద్దామండి. కొంచెం కొబ్బరికాయతో పాటు కొంచెం ధనియాలు తీసుకున్నాను. మీ దగ్గర ధనియాల పొడి ఉంటే కూడా మనం తాలింపులో వేసేసుకోవచ్చు. నా దగ్గర లేదన్న ఉద్దేశంతో ఇప్పుడు కొబ్బరికాయతో పాటు దీన్ని వేసుకుంటున్నాను. మనం ఉల్లిపాయ పేస్ట్, అదే ఉల్లిపాయలు ఫస్ట్ తాలింపు వేసుకుని దాంట్లో పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు చల్లారిపోయింది. కొబ్బరికాయ ధనియాలతో పాటు ఇది నేను పేస్ట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలాగ మనం దుంపలు అన్నీ వేసుకుని తాలింపు వేసుకున్నాం కదండి, అదొక పక్క ఉడుకుతుంది. ఇది మెత్తటి పేస్ట్ అయ్యాక ఎప్పుడు కలపాలి, ఎప్పుడు యాడ్ చేయాలి అన్నది ఇందులో మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇది నాకు మెత్తని పేస్ట్ అయితే తయారైపోయింది, మసాలా పేస్ట్ అయితే. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ మసాలా అనేసరికి ఇదేనండి, మనం వేసుకున్నదే టేస్ట్ మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆపానికి కూడా 2 మూకుళ్ళు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఆపం అనేసరికి మనకి అంటుకోకుండా రావడం కోసం కొంచెం నూనె వేసుకుంటున్నానండి. మనం నూనె వేసుకొని బాగా తుడుచుకొని పెట్టుకోవాలి. అప్పుడే మనకి మన పిండి వేసినా సరే అటు ఇటు మనం కదుపుతున్నప్పుడు దానికి ఆయిల్ కొంచెం ఉంటేనే అంటుకోకుండా మనకి బాగా వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, ముందు రోజు రుబ్బుకొని పెట్టుకున్న ఆపం కన్సిస్టెన్సీ అయితే రుబ్బి ఇలా ఉంటుంది. మనకు పలచగా ఉన్నా కూడా పర్వాలేదండి, అంటే మరీ థిక్గా కాదు, మరీ పలచగా కాదు. మనం ఆపం ఐడియా ఉండే ఉంటుంది మీకు, మనకు వేసుకోవడానికి వీలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్క కూర కూడా రెడీ అయిపోతుంది కదండి. తాలింపు వేసుకున్నది దుంపలు అయితే నాకు కొంచెం అలా కూరలో ఉడికిపోయింది. నేను చేసి పెట్టుకున్న పేస్ట్ ఇందులో యాడ్ చేసుకొని కొంచెం అందులో వాటర్ కలుపుకొని మనం వేసేసుకోవడమేనండి.
ఇది థిక్నెస్ మనకి బాగుంటుంది. మనం వేసుకున్న తాలింపుకి కొంచెం థిక్గా అవుతుంది ఈ పేస్ట్ అది యాడ్ చేయడం వలన. నేను చెప్పాను కదా, మసాలా పేస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇదే. ఇప్పుడు గ్రైండర్ కడిగిన నీళ్లు కూడా మనం మొత్తం కలిపేసుకుని ఇదంతా కలిపేసుకోవడమేనండి. చెప్తున్నాను కదండి, ఇప్పుడు మినపట్లలోకైనా, ఇప్పుడు ఆపంలోకైనా, ఇడియాపంలోకైనా, పరోటాకైనా ఇది చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. 10-10 రకాలు చేసుకున్నా సరే ఈ ఒక్క కర్రీయే మనకు బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు అది వేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. మనం నూనె రాసుకుని మూకుళ్ళో పెట్టుకున్నాం కదండి, అది కూడా నేను నూనె అది రాసుకుని దాన్ని కొంచెం వేడి చేసుకుంటున్నాను. మనకి వేయగానే మనకి అంటుకోకుండా రావడం కోసం దాన్ని కూడా ఆ టైప్ సిద్ధం చేసుకుంటున్నానండి. ఇంకా పిండి వేసుకుని ఇది కొంచెం మరగనివ్వాలి. ఇది పిండి వేసుకుని దాన్ని ఇటు అటు మనం తిప్పుకొని ఆపన్ షేప్ అలా వస్తుంది కదండి, అలాగ మనం తయారు చేసుకోవడానికి వీలుగా ఇప్పుడు నేను పెట్టుకుంటున్నాను. లైట్గా ఇలా మూకుడు ఇలా అనగానే మనకి అటు ఇటు మనకి కదుపుతూ ఉంటే అది చుట్టూరు స్ప్రెడ్ అయ్యి మనకి ఆపంలాగా మనకు వస్తుందండి. ఇదే మీరు నార్మల్ మినపట్ల రుబ్బు కూడా వేసుకుని పెట్టుకోవచ్చండి. కాకపోతే ఈరోజు ఇలా కొత్తగా ఈ ఆపం అది తయారు చేసుకుని దీంట్లో టేస్ట్ చూద్దామన్న ఉద్దేశంతో ఇది నేను ట్రై చేస్తున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, రెండు మూకుళ్ళలో కూడా రెండు ఒకేసారి మనం వేసేసుకోవచ్చు. లేకపోతే మనం ఇదే నార్మల్గా మనం అట్లు పెనంలో అయినా మనం వేసేసుకోవచ్చు. ఇది రాదు అని మీకు ఉద్దేశం ఉంటే నార్మల్గా అట్లు పెనంతో అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే రెండు ఒకేసారి ఇలా చేసేద్దాం అనే ఉద్దేశంతో ఫస్ట్ అయితే ఇక్కడ కూడా కూర మరుగుతుంది కదండి, రెండు ఒకేసారి ఆపం కూడా అటు ఇటు వేసేసుకుంటే రెండు ఒకేసారి రెడీ అయిపోద్ది అన్న ఉద్దేశంతో రెండు తయారు చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది మనకి తయారు చేయడం ఆ పిండిలో ఉంటుందండి టేస్ట్ మనకి. ఎందుకంటే మనకి కొంచెం పులిచినట్టు వస్తుంది, కొంచెం ఉబ్బినట్టు వస్తుంది. ఆపం అనేసరికి కొంతమంది సోడాలు అవి వేస్తూ ఉంటారు అప్పటికప్పుడు తయారు చేసింది అయితే. ఇది మనం ముందు రోజే తయారు చేసి పెట్టుకున్న పిండే కదా, మనకు ఆ సోడాలు అవి ఏమీ లేకుండా ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ కలర్స్ కానీ ఏది వేయకుండా మనం ట్రెడిషనల్గా పూర్వం ఎలా తయారు చేసుకునేవారు అన్నది జస్ట్ నార్మల్గా మన ఇంట్లో ఉన్న వస్తువులతో ఇలా తయారు చేసేసుకోవచ్చండి. masala curry అయినా సరే, ఆపం అయినా సరే. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, తర్వాత తీయడానికి వీలుగా ఉండడం కోసం. ఇప్పుడు ఇది కూడా నాకు మరిగిపోతుందండి, బాగా మరిగిపోతుంది. చెప్పాను కదా, అన్నంలోకైనా రైస్లోకైనా ఇలా టిఫిన్స్లోకైనా సరే ఇది బాగుంటుంది. చాలా టేస్టీగా మనకి masala curry అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నాకు ఈ టైప్ కూడా ఆపాలు అవి కూడా రెడీగా అయిపోయింది, రెడీ. ఇటు అటు కూడా మనం తీసేసుకోవడానికి వీలుగా ఇలా తయారు చేసుకోవడమే. కొంచెం మూత పెట్టుకుని ఉంటే రెండు పక్కల ఉడికిపోద్దండి. అదే ఒక పక్క కాలడం, ఒక పక్క ఉడికిపోవడం కూడా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, రెండు మూకుళ్ళోది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా ఇలా తీసేసుకోవడమే. ఇన్ కేస్ మనకి మూకుళ్ళో రాలేదు, చేయలేదు అని అన్నా కూడా దళసరి మూకుడైతే వచ్చేస్తుందండి. కొంచెం పలచని మూకుడైతే తీయడానికి వీలుగా చూసుకుంటూ ఉండాలి. ఇంకా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడానికి ఇది సిద్ధమైపోయిందండి. ఇలా ఆపంతోను ఇలా masala కర్రీతోను సర్వ్ చేసుకోవడానికి వీలుగా ఇలాగా ఇచ్చేసుకోవడమేనండి. ఇంకా దీని టేస్ట్ చూస్తే చాలా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని మీకు ఎలా వచ్చిందన్నది కూడా నాకు చెప్పండి. ఈ రెసిపీ ఎలా ఉన్నదని కూడా మీరు లైక్ ద్వారా కానీ కమెంట్ ద్వారా తెలియజేయండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.